Audio Jungle.
కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. కాబట్టి నువ్వు ఒక మాట అంటా ఉన్నావు, నేను మీ దగ్గర నుంచి వెళ్ళిపోతే మీరెందుకు బాధపడతా ఉన్నారు, మీరు ఒక నలుగురు నాయకుల్ని తయారు చేసుకోలేరా, మీకు ఆ సత్తా లేదా అంటున్నావు. నువ్వు మర్చిపోతున్నావు, గతాన్ని మర్చిపోతున్నావు. సతీష్ అనే వ్యక్తిని తయారు చేసినటువంటి నాయకుడు పోచారం శ్రీనివాసరెడ్డి గారు. సతీష్నే తయారు చేసినప్పుడు బీర్కూర్ మండలంలో సతీష్ లాంటి నాయకులు, సతీష్ని మించిన నాయకులు పోచారం శ్రీనివాసరెడ్డి లాంటి నాయకులను మా పోచారం శ్రీనివాసరెడ్డి తయారు చేయలేరా? ఒకటే గుర్తుపెట్టుకోండి, నాయకుడిని తయారు చేయాల్సినటువంటి అవసరం లేదు. ప్రజల గుర్తెరిగి, ప్రజల అవసరం ఎరిగి ప్రజల కోసం పనిచేసేవాడే తప్పకుండా నాయకుడు అవుతాడు. బీర్కూర్ మండలంలో ప్రతి ఒక్క కార్యకర్త కూడా ప్రతి ఒక్క కార్యకర్త కూడా ఒక పోచారం శ్రీనివాసరెడ్డి పని చేసి మరోసారి కూడా పోచారం శ్రీనివాసరెడ్డికే పట్టం కడతామని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి బీర్కూర్లో నువ్వు ఇంకో మాట కూడా మాట్లాడినా ఉంది నా ప్రెస్ మీట్లో, నేను పోచారం శ్రీనివాసరెడ్డి పోచారం శ్రీనివాసరెడ్డి గారు ఎస్డిఎఫ్లో కానీ సిఏ సిడిఎఫ్లో కానీ నిధులు ఇస్తే ఆయన పని చేయమంటే నేను పని చేసిన, ఈరోజు బిల్లులు ఇప్పించాల్సినటువంటి బాధ్యత పోచారం శ్రీనివాసరెడ్డి గారి మీద నువ్వు మాట్లాడుతూ ఉన్నావు. నేను అడుగుతా ఉన్నా, బీర్కూర్ మండలంలో నూటికి తొంభై శాతం పనులు నువ్వే చేసినావు కదా. ఇంతకుముందు మా నాయకులు చెప్పినట్టు బీర్కూర్ మండలంలో ఇరవై రెండు మందితో కమిటీ వేసినావు కదా. మార్కెట్ కమిటీలో ఇరవై మంది ఇరవై రెండు మందిని కూర్చుండబెట్టి పోచారం శ్రీనివాసరెడ్డి గారు ఎస్డిఎఫ్లో కానీ సిడిఎఫ్లో కానీ ఇంకా ఏ రూపైనా నిధులు తీసుకొస్తే కమిటీని అక్కడ కూర్చుండబెట్టి నువ్వేమాట మాట్లాడినావో ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నా. ఎస్డిఎఫ్ సిడిఎఫ్ నిధులు ఆలస్యం అవుతాయి, మీరంతా కూడా పేదోళ్ళు ఉన్నారు, మీరు పని చేయగలుగుతారా, మీరు పని చేస్తే బిల్లులు మరి ఇప్పట్లో రావు, ఆలస్యం అవుతాయి, మీరు ఇబ్బందుల పాలవుతారు అని చెప్పి ఏ ఒక్క నాయకుడికి కూడా పని చేయనీయకుండా నువ్వు బెదిరించి ఉన్న వర్కులన్నీ ఉన్న పనులన్నీ తొంభై శాతం పనులు నువ్వే చేసినావు కదా, ఇది ఎవరి పాపం అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఎవరికి కూడా ఏ ఒక్క నాయకుడికి కూడా పని ఇవ్వకుండా బీర్కూర్లో నూటికి తొంభై శాతం పనులు చేసింది నువ్వే. ఏ నాయకుడికి పని ఇవ్వ పని ఇవ్వకుండా మొత్తం నూటికి తొంభై శాతం పనులు చేసింది నువ్వే. కాబట్టి మా నాయకుడి మీద అనడం నువ్వు సరికాదని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. మా నాయకుడు మంచోడు, మా నాయకుడు మా నాయకుడిది పెద్ద మనసు, మా నాయకుడిది పెద్ద ఆలోచన, మా నాయకుడు ఎవరిని కూడా అనగా తొక్కడు, ఎవరి జోలికి రాడు. ఆయన బీర్ బాన్సువాడ నియోజకవర్గంలో ప్రజలకు ఏ విధంగా మేలు చేయాలి, ప్రజలకు ఏ విధంగా నిధులు తీసుకురావాలి, ఎక్కడ రోడ్డు కట్టాలి, ఎక్కడ మోరి కట్టాలి, ఎక్కడ నల్ల కట్టాలి, ఎక్కడ నాల కట్టాలి, ఎక్కడ గుడి కట్టాలి, ఎక్కడ బడి కట్టాలి, మరి ఏ విధంగా ప్రజలకు మంచి చేయాలని ఆలోచిస్తాడు తప్ప ఒకరి బిల్లులు ఆపేంత మూర్ఖుడు కాడు. మా నాయకుడు ఎవరి బిల్లులు ఆపడు. అవి ఏ విధంగా రావాలో ఆ విధంగా నీకు బిల్లులు వస్తే బిల్లుల గురించి నువ్వు భయపడకు అని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఇంకొకసారి మరొకసారి నేను చెప్తా ఉన్నా ఇంకొకసారి నేను చెప్తా ఉన్నా నువ్వు తలొగ్గి మాట్లాడకపోతే, నువ్వు మంచి మర్యాదతో మాట్లాడకపోతే, నువ్వు అనైతికంగా మాట్లాడితే నీ ఊహకందని పరిమాణాలు జరుగుతాయి. జాగ్రత్త అని చెప్పి నేను హెచ్చరిస్తా ఉన్నాను. మీ ఊహకందని పరిమాణాలు, నీ ఊహించని పరిమాణాలు, నీ ఊహ ఊహకందని పరిమాణాలు ఈరోజు జరుగుతాయి. నువ్వు జాగ్రత్తగా ఉండాలని చెప్పి కూడా బీర్కూర్ మండల కాంగ్రెస్ పార్టీ తరఫున మేము హెచ్చరిస్తా ఉన్నాం. Thank you thank you.
మీరు భైంసాలోని మీ భూములు నలభై తొమ్మిది ముప్పై తొమ్మిది ఎకరాలని చెప్పారు. కానీ మీరు, మీ భార్య, అలాగే మీ అక్కగారి పేరు మీద మొత్తం కలిసి అరవై నాలుగు ఎకరాల భూమి మీకు ఉండడం జరిగింది. అక్కడ నేనే సంవత్సరం ఉండి డెవలప్ చేయడం జరిగింది. మీరు పోచారం శ్రీనివాసరెడ్డి గారి వల్ల నేను ఒక్క పని చేసుకోలేను అంటున్నారు. భైంసాలోని అక్కడున్న ఎమ్మెల్యే హనుమంత్ షిండే గారి హనుమ హనుమంతరావు గారి పేరు పేరుతోని అక్కడున్న ట్రాన్స్ఫారాలు నాలుగు ట్రాన్స్ఫారాలు బిగించడము, అరవై పోల్సు, అలాగే అక్కడ గుట్టని తవ్వి, బోసి గుట్ట అని గుట్ట ఉంటుంది, పద్దెనిమిది ఎకరాల గుట్టను తవ్వి భూమికి సాగు చేసారు. అక్కడ నేనే ఉన్నాను ప్రత్యక్షంగా. మరి మీరు ఎవరి అండదండ లేకుండా అక్కడ పోయి పొలం పో రెండు లక్షల గాడికి పొలం కొని ఈరోజు అది ఇరవై ఎనిమిది లక్షలకు రేటు పలుకుతుంది. అక్కడ మీరు చేసిర్రు. నేను ఎవరి స్వార్థం లేదు, నా సొంత భూమి అది అది అంటున్నారు. మరి అక్కడ మేము ఉండి చూశాము, అక్కడ సంవత్సరం కూడా పనిచేసినాం. కానీ మీరు పోచారం శ్రీనివాసరెడ్డి వల్ల కానీ భాస్కర్ అన్న వల్ల కానీ మేమేం లబ్ధి పొందలేను, నేనే ఇంకా బాగులో ఉన్నా అంటున్నారు. ఈరోజు అక్కడ పది కోట్ల ఆస్తి మీకుంది, దాని ప్రత్యేక సాక్ష్యం నేనే. మరి మీరు నమ్మిన ఇంకన్నా సాక్షిగా రేపు వస్తారా గుడిపై? అక్కడ మీకు పొలాలు లేవా? మీ మీ కుటుంబ సభ్యుల పేరు మీద పొలాలు లేవా? వాస్తవం కాదా? అది తెలుసుకొని మాట్లాడాలి. ఆ వాస్తవం వదిలిపెట్టి కొంతమంది కుటుంబాల మధ్య కూడా మీరు చిచ్చు పెట్టిన సంఘటన నేను ధైర్యంగా చూశాను. నేను నేను వాస్తవంగా కాంగ్రెస్ వార్డు మెంబర్గా ఉన్నదాన్ని నన్ను టార్చర్ చేసి మా మీ ఎంబడి తీసుకోవడానికి ఇక్కడ తీసుకొచ్చారు. తీసుకొచ్చినాక మాకు సంవత్సరం నుండి సంవత్సరం నుండి రెండు సంవత్సరాల నుండి బాగా వాడుకొని తర్వాత మీ స్వార్థం కోసము కొంతమంది ఫ్యామిలీల మధ్యలో కూడా చిచ్చులు పెట్టడం జరిగింది. లైవ్లో మేము చూసినాం, అన్నదమ్ముల మధ్యలో, తల్లిదండ్రుల మధ్యలో, ఇలా చాలా మంది ముంగట వాస్తవంగా మీరు చిచ్చు పెట్టి రాజకీయం చేశారు, దానికి సమానం చెప్పగలుగుతారా? రేపు వెంకటన్న వెంకన్న గుట్టకు వచ్చి మీకు నేను చాలా రోజుల నుండి ఎనిమిది సంవత్సరాలు మీ ఎంబడి నేను ఉండి కూడా నేర్చుకున్న చూసింది ఇదే. ఏంటంటే తండ్రికి కొడుకు మధ్య గొడవ పెట్టడం. ఈరోజు వెంకటరత్నం అని బైరాపూర్ మా క్లాస్మేట్ ఆయనను వాళ్ళ తండ్రిని గొడవ పెట్టేసి ఈరోజు ఆయన ఆంధ్రాకు పారిపెట్టేట్టు చేశారు. ఇది నిజం కాదా? నిజం కాదా? దీని గురించి మీరు రారా? రేపు వస్తారా వెంకన్న గుట్టకు? వచ్చి గుట్టకి ఎక్కుతారా? మరి దేవుడు దేవుడు అంటారు ఎప్పుడు చూసినా. ఈ విషయాన్ని మీరు మాట్లాడతారు చాలా మంది మీద. ఇంకోటి, అక్కడ సిఎండి గారికి పోచారం శ్రీనివాసరెడ్డి స్పీకర్ గారు కాబట్టి ఆయన అండతోని అక్కడ కరెంట్ డిపార్ట్మెంట్ సిఎండి గారికి ఎంత ప్రెషర్ చేసి పదిహేను ఇరవై రోజులు ఆయన ప్రెషర్ పెట్టి ఇరవై ఐదు కేవీ ట్రాన్స్ఫారాలు నాలుగు, ముప్పై ఆరు కరెంట్ పోల్స్, అలాగే అక్కడ దళితుల భూములకేని పైప్ లైన్ తీసుకెళ్లడం జరుగుతుంది. నలభై ఎకరాలకు పైప్ లైన్ ద్వారా లైన్ తీసుకెళ్లాలా, ఆ దళితుల భూముల అడ్డు అడ్డుకొస్తున్నారని చెప్పేసి లైన్ ఏ ఏరియం లేకపోతున్నారని చెప్పేసి రెండు కిలోమీటర్ల లైను వేయడానికి అక్కడ ఉన్న వాళ్ళకి దబాయించి ఆ రోడ్డు వేసుకుంటూ అట్నుంచే పైప్ లైన్ వేసుకెళ్ళినాం. ఇది నిజం కాదా? నిజం చెప్పండి. మరి అక్కడ ఎమ్మెల్యే గారితో మాట్లాడించి మన లైన్ వేసుకుపోయింది నిజం కాదా? ఎందుకు అలా మీరు ఏం చేసుకోలేను, పోచారం శ్రీనివాసరెడ్డి వల్ల నేను లాభం పొందలేదు అది ఇది నేను చెప్పడం అది సరికాదు. మీరు భూములు సంపాదించిన మాట వాస్తవము, అక్కడ ఉన్నాయి వాస్తవము. ఇది దీని గురించి నేను ఎక్కడికైనా రెడీ ఉన్నాను, ఎక్కడ రావడానికి కూడా రెడీ ఉన్నాను. ఇది నిజం. ధన్యవాదాలు.
నా తోటి కాంగ్రెస్ కార్యకర్తలకు అందరికీ నా యొక్క నమస్కారాలు.
అన్న గీడ నీ దగ్గర ఉంటే కూడా వీడియో వస్తుంది.
నా కోసం నేను తను ఎప్పుడున్నాడో నేను అప్పటి నుంచి కూడా రాజకీయంలో ఉన్నాను. కానీ నేను అదే బండి అదే తిరుగుడు అని నాకు పోచారం సారు నాకు గుర్తించాడు. గుర్తించి ఏ పదవి ఇచ్చినా నేను అడ్డు తిరగకుండా నేను చేయగలిగిన చేయగలిగినందుకు చాలా కష్టపడ్డది, చాలా పదవులు చేసింది. కానీ ఎక్కడుండాలనో అక్కడనే ఉన్నది, ప్రజల సేవ బాగానే చేసిందని చెప్పేసి గుర్తించి మార్కెట్ కమిటీ ఇవ్వాలని తన ఎంతో కష్టాలు పడ్డాడు. బాలరాజు అన్న కానీ భాస్కర్ బాబు కానీ ఎన్ని కష్టాలు పడ్డారంటే ఈ కష్టాలకు అడ్డుకున్నందుకు మరి అక్కడ దాకా వెళ్ళటానికి మరి ఎందుకు అనిపించిందో, మరి నాకు కూడా మరి చెల్లెలే అంటుంటే కదా, మరి ఈ పదవి మరి ఎందుకు ఆపాలనుకున్నారో, మరి ఎందుకు చేయాలనుకున్నారో, మరి వాళ్ళు కూడా ఒకసారి గుండె మీద చెయ్యేసుకొని గుర్తిస్తే చాలా బాగుంటుందని చెప్పేసి నేను, ఎందుకంటే నేను కూడా అప్పటి నుంచి కూడా ఒక అన్నలాగానే భావించిన నిన్ను కూడా. మరి నాకు పదవి రావద్దని మరి ఎందుకు అక్కడ దాకా వెళ్ళిండ్రో, మరి నాకైతే మరి పోచారం శ్రీనివాసరెడ్డి నాకు పదవి కోసము అడ్డుపడ్డారని బాధపడి అంటుంటే నాకు కూడా అన్న నువ్వు అట్లా అనుకుంటే నాకు పదవి కోసం నువ్వు అంత బాధపడే అవసరం లేదని చెప్పేసి నేను అన్ని నేను బాగా బాధపడుకుంటా నేను బయటకు వచ్చిన. లేక భాస్కర్ బాబు వచ్చి లేదు నీ కోసం ఆంటీ నేను కష్టం కాదు నేను వదులుకోను, నేను ఏదైనా వదులుకుంటా కానీ నీకు పదవి వచ్చేదాకా వదులుకోను అని చెప్పేసి నాకు మార్కెట్ కమిటీ తెచ్చినందుకు నేను అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ఇది.
మాతోటి వచ్చిన కార్యకర్తలకు, సీనియర్ నాయకులకు అందరికీ నమస్కారం. ఈరోజు నిన్న పెట్టిన ప్రెస్ మీట్కు కౌంటర్ చేయడానికి కౌంటర్ చేయడానికి మా కార్యకర్తలందరూ పెద్ద ఎత్తున వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. కాబట్టి పోచారం శ్రీనివాసరెడ్డి ఒక పెద్ద కొడుకు లెక్క నమ్మిడు కాబట్టి వాళ్ళ కుటుంబానికి నువ్వు సచ్చిందాక మరవద్దు, సచ్చిందాక మరవద్దు. ఈ బీర్కూర్ మండల కార్యకర్తలు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు అందరు చేసినా నీకు ఒక్క ఇలువిచ్చి ప్రతి ఒక్క ఓదల లేకుండా నీకు ఓదగలిగించినంత పెద్ద కొడుకు లెక్క నీకు అక్కడ అవకాశం ఉంది. కాబట్టి ఇక్కడ నువ్వు కార్యకర్తలను అందరినీ వాడుకున్నావు, కానీ ఏ కార్యకర్తకి ఏం మేలు చేయలే. నువ్వు ఎప్పుడైనా ఈ బీర్కూర్ మండల కార్యకర్తలకు కానీ ఓటర్స్ కానీ ఓలకైనా నువ్వు సచ్చిందాక మరాద్దు, పోచార కుటుంబం మరాద్దని ధన్యవాదాలు తెలుపు.